హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manchi Astro World. ఈరోజు నేను మీకు కెరియర్ గైడెన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలామంది అడుగుతున్నారు, గవర్నమెంట్ జాబ్ వస్తుందా, లేకపోతే ప్రైవేట్లోనే ఉండాలా, లేకపోతే బిజినెస్ చేయాలా, లేకపోతే అబ్రాడ్కి వెళ్ళాలా, ఇట్లాగంతా డిఫరెంట్గా వాళ్ళకి క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అలాంటి వాళ్ళకి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీరుంటే మీ లైఫ్లో ఏం జరుగుతూ ఉంది, మీ కెరియర్ లైఫ్లో మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలో ఇప్పుడు చూస్తాం. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంది, కెరియర్ ఎలా ఉందో చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. మేషరాశి వాళ్ళకి మీరు ఏదో ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు ఇష్టమైన జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారు, కానీ వెళ్ళలేకపోతున్నారు. మీకు జాబ్ రాలేదు. మీరు చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా కష్టపడి అంటే మీ స్కిల్స్ డెవలప్ చేసుకో ఉన్నారు, అంతా అయింది, కానీ మీరు అనుకున్న జాబ్ మీకు రావటం లేదు. దాని గురించి ఆలోచిస్తున్నారు. చాలా కలలుగన్నారు మీరు ఆ జాబ్ చేయాలని, కానీ మీకు ఆ జాబ్ ఏమో రాలేదు. అందుకే మీరు ఎమోషనల్ అప్సెట్ అయిపోయి ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి కెరియర్ గైడెన్స్లో ఏం చెప్తున్నారో చూస్తూ, అంటే మీరు ఈ జాబ్ తెచ్చుకోవచ్చు, కొంచెం ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలి. కొందరు ఏం చేస్తుంటారంటే ఇప్పుడు జాబ్కు సంబంధించిన స్కిల్స్ డెవలప్ చేసుకోకుండా ఈ రీల్స్ చూడడము, లేకపోతే సెల్ ఫోన్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడము, లేకపోతే ఫ్రెండ్స్తో వెళ్ళడము ఇలా చేస్తుంటారు. అలా కాకుండా అవన్నీ సాక్రిఫైస్ చేసేసి మీ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఫస్ట్ మీకు మంచి జాబ్ వచ్చేదానికి మీరు తయారుగా అండి, కొంచెం టైం ఎక్కువగా స్పెండ్ చేయండి అని చెప్తా ఉన్నారు. Investment, this is a great time to invest. Set a strong foundation and you will see the fruit of your labour. మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. మీరు బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. త్వరలోనే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది అని చెప్తున్నారు. జాబ్కి వెళ్ళే వాళ్ళు కొంచెం సాక్రిఫైస్ చేసేసి అనవసరమైన పనులన్నీ కట్ ఆఫ్ చేసేసి ఓవర్ థింకింగ్ అంతా దేని గురించి అంటే లవ్ అఫైర్స్లో ఉండే వాళ్ళు దాంట్లో నుంచి కొంచెం బయట వచ్చి, స్టక్ ఎనర్జీ నుంచి కొంచెం బయట వచ్చి మీరు కష్టపడి మీ స్కిల్స్ డెవలప్ చేసుకున్నారంటే తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. బిజినెస్ చేసేవాళ్ళు మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, మీకు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి చూద్దాం. వృషభ రాశి వాళ్ళ కెరియర్ ఎలా ఉంది? ప్రజెంట్ మూమెంట్ వృషభ రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉంది? ఏదో ఒక విషయంగా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు, సాడ్గా ఉన్నారు. మీ దగ్గర రెండు ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే రెండు రకాల కంపెనీ నుంచి జాబ్ వచ్చి ఉండొచ్చు, లేదా కొంతమందికి బిజినెస్ ఆఫర్ లేకపోతే జాబ్ ఆఫర్ వచ్చి ఉండొచ్చు. ఏది చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. కొంచెం సాడ్గా ఉన్నారు. అండ్ త్వరలోనే న్యూ బిగినింగ్, అంటే మీకు జాబ్ ఏదో ఒకటి చూస్ చేసుకుంటారు. త్వరలోనే మీకు ఒక అవకాశం రాబోతా ఉంది. ఇప్పుడైతే జగిలవుతా ఉన్నారు. మీ ఫ్యూచర్లో మీకు ఒక అవకాశం రాబోతుంది. పాస్ట్లో మీరు చాలా సాడ్గా ఉండేరు. ఇప్పుడు రెండు అవకాశాలు ఉన్నాయి మీ దగ్గర. దాంట్లో ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియటం లేదు. కానీ త్వరలోనే మీరు ఏదో ఒకటి మీకు ఇష్టమైన ప్రొఫెషన్ మీరు చూస్. వృషభ రాశి వాళ్ళకి making slow progress but you are getting there. అంటే మీరు స్లోగా మీరు ప్రోగ్రెస్ అవుతారు. మీరు ఏం కావాలనుకుంటారో అది రీచ్ అవుతారు. ప్లాన్ చేయండి. మీరు ప్లాన్ చేసి మీరు యాక్షన్ తీసుకోవడం వల్ల తప్పకుండా మీరు ఏది చేయాలనుకున్నా అది సక్సెస్ఫుల్గా చేయగలరు అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. వృషభ రాశి వాళ్ళకి మీరు కొంచెం స్లోగా ఉన్నారు, స్లో అండ్ స్టడీగా ఉన్నారు. తప్పకుండా మీ లైఫ్లో మీరు ప్రోగ్రెస్ని సాధిస్తారు. అండ్ మీరు ఏం చేయాలనుకున్నా కొంచెం ప్లాన్ చేసి ఆ ప్రోగ్రామ్ చేయండి. తప్పకుండా మీకు మీరు అచీవ్ చేస్తారు. మీకు అంటే మీకు ఒక్కొక్క రోజు మీరు కొంచెం కొంచెం శ్రమ చేసుకుంటా ప్లాన్ చేసుకుంటా మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు అని ఈ కార్డ్స్ చెప్తున్నాయి. ఇప్పుడు మిథున రాశి వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుందో చూస్తాం. మిథున రాశి వాళ్ళ కెరియర్, ఎవరో మీకు వర్క్ దగ్గర నమ్మకద్రోహం చేయబోతా ఉన్నారు. మీరు స్టక్ అయిపోయి ఉన్నారు. అండ్ మీ చుట్టూ ఉండేదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. మీ చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకున్నారు. మీకు ఎవరు నమ్మకద్రోహం చేయకుండా, మీ మనసు పాడు చేయకుండా మీరు కొంచెం బౌండరీస్ సెట్ చేసుకున్నారు. అంటే మీరు ఎవరి జోక్యం మీకు నచ్చదు మీ పనులలో, మీ పని మీరే చేయాలనుకుంటారు. ఎవరో మీకు వర్క్ ప్లేస్లో మీకు తెలియకుండా నమ్మకద్రోహం చేస్తున్నారు. అందుకే మీరు ఇప్పుడు స్టక్ అయిపోయి ఉన్నారు. మీ చుట్టూ బౌండరీస్ అనేది సెట్ చేసేసుకున్నారు. ఇప్పుడు కెరియర్ గైడెన్స్ కార్డ్స్ మీకు ఏం చెప్తున్నాయో చూస్తాం. గయా అంటే యూనివర్స్ వచ్చి నమ్మాలి, మీరు యూనివర్స్ నమ్మాలి. యూనివర్స్ వచ్చి మీకంటే బెటర్గా ప్లాన్ చేసి ఉంది. మీకు తెలియకుండానే మీ లైఫ్లో ఇంకా మంచిది ఏదో మీకు జరగబోతా ఉంది. మీరు కొంచెం సేపు ప్రకృతిలో సమయం గడపండి. అండ్ మీకు ప్రకృతి నుంచి మీకు హీలింగ్ అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు మనసు చాలా బాధగా ఉంది కదా, ఎవరో నమ్మకద్రోహం చేస్తున్నారు, స్టక్ అయిపోయినారు, మీరు సంతోషంగా లేరు, మీ చుట్టూ బౌండరీస్ పెట్టుకొని కూర్చో ఉన్నారు. ఇలాంటి టైంలో మీకు ప్రకృతితో ఎక్కువ సమయం గడిపారంటే మిమ్మల్ని యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ నేచర్ వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది, మీరు హీల్ అయ్యేదానికి హెల్ప్ చేస్తుంది.
చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మీరు మీ లైఫ్లో మీకు ఏం జరగలేదు అనుకుంటున్నారు, కానీ తప్పకుండా మీ లైఫ్లో చేంజ్ అనేది వస్తూ ఉంది. మీరు కొంచెం ప్రకృతిలో సమయం గడపండి అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉంది? కర్కాటక రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉంది? రెయిన్ ఆఫ్ మనీ ఉంది, రిస్క్ తీసుకుంటున్నారు. అండ్ కొంచెం మీకు మీ పాస్ట్లో బాగా మీకు మనీ బాగా వస్తూ ఉండింది. ఇప్పుడు ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకుంటా ఉన్నారు, కానీ మీరు అనుకున్నంత రాదనమాట. ఫ్యూచర్లో కొంచెం కొంచెం ఫీల్ అవుతారు, అంటే మనం ఇంత ఎక్స్పెక్ట్ చేసేమే మనకి ఇది జరగలేదే అని మీరు కొంచెం ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ డానియల్ వచ్చింది, ఏదో నో వస్తుంది. అంటే మీరు వచ్చి మీరేదో చూడకూడదు అనుకుంటున్నారు, అంటే ఒక సత్యాన్ని తెలుసుకోకూడదు అనుకుంటున్నారు. కానీ మీరు నిజాయితీగా ఉండడమే మంచిది. భ్రమలో ఉండకుండా, ఒక భ్రమలో ఉండకుండా మీ ముందరుండే నిజం తెలుసుకోండి. అంటే ఈ మనీ ఫ్లో మీకు పాస్ట్లో ఉన్నట్టుగా మళ్ళీ వస్తుందని ఇప్పుడు ఏదో మీరు రిస్క్ తీసుకుంటున్నారు, కానీ అది రాదు. మీరు ఈ భ్రమలో ఉండకండి, ఈ మనీ వస్తుందన్న భ్రమలో ఉండకండి, బయటికి రండి అని చెప్తా ఉన్నది ఈ కార్డు. మీరు మనీ రావాలి అనేది ఫాల్స్ మాస్క్ వేసుకో ఉన్నారు, కానీ మీకు అది రాదు. మీరు ఆ మాస్క్ని రిమూవ్ చేసేయండి అని చెప్తా ఉంది. గాసిప్, మీ చుట్టూ ఉండే వాళ్ళు ఏదో మీ గురించి గాసిప్స్ చెప్పుకుంటా ఉన్నారు, చేస్తున్నారో అది మీ వర్క్ లైఫ్ని ఇబ్బంది పెడతా ఉంది. అందరూ మీ గురించి గాసిప్స్ చెప్పుకుంటా ఉన్నారు. అందుకనే మీరు ఇప్పుడు ఏదో ఒక డ్రామా అనేది జరుగుతూ ఉంది మీ లైఫ్లో. అది ఫస్ట్ మీరు అది ఫుల్ స్టాప్ పెట్టేసేయండి, అది మీరు చేయొద్దు అని చెప్తా ఉంది ఈ కార్డు. ఓకే, నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి చూద్దాం. సింహరాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంది ఇప్పుడు? Three of Wands, King of Swords. Okay, మీరు వచ్చి కొంతమంది ఫారెన్ వెళ్ళాలి అని ప్లాన్ వేస్తూ ఉండొచ్చు. సింహరాశి వాళ్ళు ఏదో ప్లాన్ చేసి సక్సెస్ఫుల్గా ఆ వర్క్ చేయాలనుకుంటా ఉన్నారు. కానీ వర్క్ ప్లేస్లో మీకు ఏదో కొన్ని నచ్చని పనులు జరుగుతూ ఉన్నాయి, అందుకని కొంచెం కోపంగా ఉన్నారు మనసులో. కానీ అది బయటికి షో చేయటం లేదు, కానీ యాక్షన్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. మీ వర్క్లో మీరు డెడికేషన్గా వర్క్ చేస్తున్నారు, కానీ మీరు ఎంత వర్క్ చేసినా మీరు అనుకున్నంత అమౌంట్ మీకు రావటం లేదు. మీ వర్క్, మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం అంతగా మీకు రావటం లేదు సింహరాశి వాళ్ళకి. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూస్తాం.
Silence. Moving in silence while you continue to build. మీరు ఏదైనా ఒక పని చేయాలంటే ఎవ్వరికీ చెప్పకుండా చేయండి, అప్పుడే మీరు సక్సెస్ సాధిస్తారు. అందరితో చెప్పుకున్నామంటే అక్కడ రాహు ప్రభావం ఉంటుంది, మీ పని సక్సెస్ కాదు. అందుకే మీరు ఏ పని చేయాలన్నా సైలెన్స్గా చేయండి. Silence is the best way to increase your personal power. Okay. Sharing too much too soon, not everyone is honest and trustworthy. మీరు ఎవరికైతే షేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీకు నమ్మకస్తులు కాకపోవచ్చు. కానీ మీరు ఏదన్నా బయటకు చెప్పారంటే అది త్వరగా బయట అంతా వస్తుంది. కానీ మీరు సైలెంట్గా వర్క్ చేస్తుంటేనే అది మీ ఇన్నర్ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఏదన్నా వర్క్ చేసేటప్పుడు మీరు సైలెన్స్గా వర్క్ చేయండి. Take off. Things will take off much sooner than you expected. మీరు అనుకున్న దానికంటే మంచి సక్సెస్ మీరు సాధించబోతున్నారు. Now is a good time to take action. There is no stopping you now. Wow. Okay, good time to take action. మీకు ఇప్పుడు మంచి టైం జరుగుతూ ఉంది, అందుకే యాక్షన్ తీసుకోండి, ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు అని ఈ కార్డ్స్ చెప్తున్నాయి. సైలెంట్గా వర్క్ చేయండి, మీకు మంచి టైం జరుగుతూ ఉంది, మీకు మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితం వస్తుంది అని ఈ కార్డ్స్ చెప్తున్నాయి. Very good Leo people. ఇప్పుడు కన్యా రాశికి చూద్దాం. కన్యా రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉంది? మీకు పాస్ట్లో బాగానే మనీ సంపాదించారు, బాగా అందరికి ఇచ్చే స్థితిలో ఉండారు. ఇప్పుడు కూడా మీరు శుభకార్యాలకి అన్నిటికీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీ సక్సెస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో కూడా మీకు ఒక ప్రమోషన్ అనేది రాబోతుంది. ఫ్యూచర్లో ఒక అధికారం ఉన్న జాబ్ అనేది మీకు రాబోతా ఉంది. కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంది. అండ్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. Take action. మీ ముందు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని మీరు వదిలేసుకోవద్దు. మీకు మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది రావాలంటే గ్రాబ్ it, action, opportunity పట్టుకోండి. అప్పుడే మీకు ఒక ప్రమోషన్ అండ్ అధికారం ఉండే జాబ్ అనేది వస్తుంది. యాక్షన్ తీసుకోండి అని ఈ కార్డ్స్ చెప్తుంది. Parenthood. Healing your inner child will help you make money. మీరు ఎప్పుడైతే సంతోషంగా ఉన్నారో అప్పుడే మీరు బాగా మీ మనీని మీ లైఫ్లో క్రియేట్ చేసేదానికి వీలవుతుంది. మిమ్మల్ని మీరు ఫస్ట్ సంతోషంగా పెట్టుకుంటేనే మీ లక్ష్యాలను మీరు సాధించగలరు. మీ ఇన్నర్ చైల్డ్, నేను చెప్తానే ఉంటాను కదా, ప్రతి ఒక్కరిలో ఒక ఇన్నర్ చైల్డ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ రీడింగ్ చేయాలంటే కూడా నాకు మూడ్ బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, అప్పుడే నేను చెప్పగలను. నాకే మూడ్ ఆఫ్లో ఉంటే నేను అస్సలు చెప్పలేను అనమాట. అందుకని ఫస్ట్ మన ఇన్నర్ చైల్డ్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. దాన్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేయకూడదు.
దాన్ని చాలా సంతోషంగా మనం ఎనర్జెటిక్గా పెట్టుకుంటేనే మనం మన వర్క్ చేయగలం. అదే ఇక్కడ చెప్తా ఉన్నారు. మీ ముందు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది, అది వదులుకోవద్దు, దాన్ని పట్టుకోండి. ఫస్ట్ మీ ఇన్నర్ చైల్డ్ని మీరు ఎనర్జెటిక్గా సంతోషంగా పెట్టుకోండి, అప్పుడే మీ అనుకున్న లక్ష్యాలు మీరు సాధిస్తారు. నెక్స్ట్ తులారాశి. తులారాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉందో చూస్తాం. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏదో గాఢమైన మార్పు మీలో వస్తూ ఉంది. తర్వాత బాగా పొసెసివ్ అవుతారు. ఓకే, కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో జాగ్రత్తగా చూసుకోండి. తులారాశి వాళ్ళు పాస్ట్లో ఏదో దేనికోసమో వెయిట్ చేస్తూ ఉండారు. ఇప్పుడైతే మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. పాస్ట్లో మీరు ఏదైతే ఎండ్ అయిపోయింది అనుకునేది మీ లైఫ్లో మళ్ళీ రీబర్త్ అవుతూ ఉంది. అండ్ మీరు చాలా పొసెసివ్ నేచర్కి వస్తారు. మీ మనీ మీరు బాగా కాపాడుకోవాలి అనుకుంటారు. మీరేదో జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మీరు మీలో ఒక గాఢమైన మార్పు అంటే ఎలాగన్నా మనం మనీ సంపాదించాలి అనేది వస్తూ ఉంది. మీరు త్వరలోనే మీకు మనీ వస్తుంది. Offering, the universe will meet all your needs. మీకుండే అంటే మీకు అవసరమైన వాటివన్నీ యూనివర్స్ వచ్చి అవి క్లియర్ చేసేస్తుంది. అంటే మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీకు మనీ కావాల్సిన అవసరాలు ఉండొచ్చు, అదంతా మీకు ఏదో ఒక విధంగా మనీ అడ్జస్ట్ అయిపోయి మీరు అన్నీ క్లియర్ చేసుకుంటారు. మీరు మీ ఏంజల్స్ని, మీ స్పిరిట్ గైడ్స్ని పిలవండి, వాళ్ళు వచ్చి మీకు గైడ్ చేస్తారు. అంటే మీరు మెడిటేషన్ చేసేటప్పుడు మీరు మీ ఏంజల్స్ని, స్పిరిట్ గైడ్స్ని వచ్చి మీకు గైడ్ చేయమని చెప్పండి. మీకు అనుకోకుండానే మీ మనసులో కొన్ని థాట్స్ వస్తాయి. అవి మీరు ప్రాక్టికల్గా చేశారంటే తప్పకుండా మీరు సక్సెస్ సాధిస్తారు. Shift, taking your career into totally different direction. అంటే మీరు వేరే సిటీకి కానీ, ఫారెన్ కానీ, వేరే ప్లేస్ కానీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. Have the courage to change course, continue to grow, change and learn. మీరు మార్పును ఆహ్వానించండి, అప్పుడే మీరు చాలా నేర్చుకోగలరు. మీరిప్పుడు చాలా రఫ్ పాత్లో మీరు ట్రావెల్ చేస్తున్నారు, ఇంకా మీదట దాంట్లో ట్రావెల్ చేయలేరు. మీ డైరెక్షన్ మార్చుకోవాలి. మీరు అంటే మీరు ఇప్పుడుండే జాబ్లో వచ్చి ఇంకా మీకు అక్కడ వద్దు, ఇది ఇప్పుడు దాకా మీరు చేస్తున్న జాబ్ మీకు నచ్చటం లేదు, మీరు వేరే ప్లేస్కి వెళ్ళిపోవాలి, వేరే కంపెనీ ఆర్ ఆఫీస్ చేంజ్ చేయాలనుకుంటున్నారు. తప్పకుండా మీకు చేంజ్ అనేది వస్తుంది, వేరే ప్లేస్లో మీకు జాబ్ వస్తుంది. యూనివర్స్ వచ్చి మీకు ఆఫర్ చేస్తూ ఉంది. మీకు ఏంజల్స్ అండ్ స్పిరిట్ గైడ్స్ మీకు హెల్ప్ చేసేదానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ హెల్ప్ అడిగి తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి చూద్దాం.
వృశ్చిక రాశి వాళ్ళకి the Hierophant, the Magician, wow, సూపర్గా ఉంది. మీరు బాగా పాస్ట్లో బాగా సంపాదిస్తున్నారు. ఇప్పుడు మీ లైఫ్లో మీకు ఏమేం కావాలో మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరేమనుకుంటే అది ఫ్యూచర్లో కూడా మీరు సాధించగలరు. వృశ్చిక రాశి వాళ్ళకి టైం సూపర్గా ఉంది. కానీ ఈ కార్డ్స్ వచ్చి మీకు ఒక కాషన్ ఇస్తున్నాయి, హెచ్చరిక అనేది ఇస్తుంది. Use caution when making financial decision అంటుంది. అంటే ఎప్పుడు మీరు ఏదన్నా డబ్బు గురించి ఏదన్నా నిర్ణయాలు చేయాలంటే కొంచెం హెచ్చరికతో చేయండి, కేర్ఫుల్గా ఉండండి. ఓవర్గా ఖర్చు చేసేదానికి ఒక్కటే కాదు, మీ అవసరాలకి ఫస్ట్ మనీ పెట్టుకోండి, ఆ తర్వాత లగ్జరీ ఖర్చు చేయొచ్చు. మీకు ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది, మీకు వచ్చే దానికంటే ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మనీ ఖర్చు చేయండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఏంజలిక్ హెల్ప్, ఏంజల్స్ మీకు హెల్ప్ చేస్తున్నారు, మీరు ట్రస్ట్ చేయండి. అండ్ మీకు ఏంజల్స్ వచ్చి pay attention to the signs your angels send your during this time. మీకు ఏంజల్స్ ఏదో ఒక సైన్స్ సెండ్ చేస్తూ ఉన్నారు, అవి మీరు గమనించి దాన్ని ఫాలో అవ్వండి, కొంచెం జాగ్రత్తగా మనీ ఖర్చు చేయండి అని ఏంజల్స్ చెప్తా ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉంది, కెరియర్ ఎలా ఉంది? ధనుసు రాశి వాళ్ళు ఫస్ట్ జాబ్ లేకుండా బాధపడతా ఉండారు. జాబ్ లేని వాళ్ళకి చెప్తున్నాను ఇది. తర్వాత ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కానీ ఫ్యూచర్లో తప్పకుండా మీ లైఫ్లోకి ఒక ఆఫర్ అనేది వస్తూ ఉంది. మీరు భయపడకుండా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు భయపడకుండా స్టార్ట్ చేయండి. అండ్ మీరు అంటే చిన్న చిన్నగా ఆలోచించకూడదు, బిగ్గరగా ఆలోచించాలి. అంటే పెద్దగా మీరు మీ ఆలోచనలే హై క్లాస్లో ఉండాలన్నమాట. అప్పుడే మీరు డిఫరెంట్ రిజల్ట్ మీరు అచీవ్ చేయగలరు. అండ్ అంటే ఒక కంపెనీలో జాబ్ చెయ్యాలి అనుకోకూడదు, ఆ కంపెనీకి సీఈఓ అవ్వాలి అంటే హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మీరు దాన్ని తప్పకుండా మీరు రీచ్ అయ్యేదానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. అంటే స్టార్టింగ్లోనే నేను చెప్పడం లేదు, అంటే మీ గోల్ అట్లుండాలన్నమాట. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ కంపెనీలో మీరు జాబ్ చేస్తుండొచ్చు, కానీ మీరు ఎక్స్పెక్టేషన్ వచ్చి నేను ఈ కంపెనీ సీఈఓలు అవ్వాలి అంటే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేయాలి, ఇలాగా ఆ సీఈఓ లాగా నేను ఒక కంపెనీ సీఈఓ కావాలి, అట్లాగా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారంటే మీరు త్వరగా మీ లైఫ్లో అది రియాలిటీ అవుతుంది, మీరు దానికి డిఫరెంట్ రిజల్ట్ మీకు వస్తుంది అని చెప్తా ఉన్నారు.
స్పిరిచువాలిటీ అంటే use money, magical spells and increase wealth and prosperity. నేను చెప్తాను కదా, మీరు అఫర్మేషన్స్ చెప్పుకోండి. నాకు మంచి జాబ్ వచ్చేసింది, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇలాగా స్పెల్స్ చేసుకోవాలన్నమాట. యూజ్ మనీ మ్యాజికల్ స్పెల్స్ అంటే ఇలాగా మీకు స్పెల్స్ నేర్పించే వాళ్ళకి ఇంక్రీజ్ వెల్త్ అండ్ ప్రాస్పెరిటీ, మీ ప్రాస్పెరిటీ ఎలా ఇంక్రీజ్ అవ్వాలి అనేది spiritual advisor, healer and tarot card reader or anything in the occult అంటే ఇలాగా ఆస్ట్రాలజీ ఇలాంటి వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీరు మీ స్పిరిచువల్ గ్రోత్ని మీరు పెంచుకోండి. You are being guided to discover your unique spiritual path right now. మీకు వాళ్ళు గైడ్ చేస్తారు, మీకు ఒక స్పెషల్ అయిన మార్గాన్ని మీకు తప్పకుండా చూపిస్తారు వాళ్ళు. మీ లైఫ్లో మీకు ఒక జాబ్ రావాలి, మీరు గ్రో కావాలంటే కూడా కొంచెం స్పిరిచువల్గా మీరు హెల్ప్ తీసుకోండి. అంటే నేను చెప్తుంటాను కదా, మీకు ప్లానెటరీ పొజిషన్ చూడాలి, దాంట్లో పరిహారం చేయాలి, దాంట్లో కొన్ని గ్రహాలు ఇలా ఉంటాయి, వాటికి మీరు కొంచెం పరిహారాలు చేసుకోవాలని చెప్తుంటాను కదా, అలాగ కూడా చేసుకుంటా ఉండండి, మీకు తప్పకుండా గ్రోత్ అనేది ఉంటుంది అని కార్డ్స్ చెప్తా ఉన్నాయి. మనం అది అబద్ధం అని చెప్పేదానికి లేదు, అలా కొన్ని ఉంటాయి, అది మీరు చేశారంటే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉందో చూస్తాం. మకర రాశి వాళ్ళకి పాస్ట్లో ఒక మంచి ఆఫర్ వచ్చింది, కానీ అది తీసుకుంటామా వద్దా అని ఇప్పుడు జగిలవుతా ఉన్నారు. ఫ్యూచర్లో బాగా హార్డ్ వర్క్ అనేది చేయబోతా ఉన్నారు. వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేది ఎక్కువ అవుతా ఉన్నాయి ఫ్యూచర్లో. మీకు కార్డ్స్ ఏం చెప్తా ఉన్నాయి? పర్ఫెక్షన్. పర్ఫెక్షన్ అంటే మీరు అంటే ఫెయిల్ అయిపోతామేమో, సక్సెస్ కావేమో ఈ పని చేస్తే అని మీరు లోపల లోపల భయపడతా ఉన్నారు. కానీ ఆ భయం నుంచి కొంచెం బయటకు వచ్చేసేయండి. కష్టపడితే చాలు మీ ఫైనాన్స్ మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీరు భయం నుంచి బయటకు వచ్చి కష్టపడి పని చేయండి. లేబరర్ అంటే your hard work will be rewarded soon, keep it up. మీరు కష్టపడి పని చేస్తేనే చాలు, మీకు మంచి రిజల్ట్ వస్తాయి. రెండు కార్డులు ఒకటే చెప్తున్నాయి. భయపడకుండా కష్టపడి పని చేయండి. మీరైతే ఏదైతే లాస్ అయిపోయి ఉన్నారో దాన్ని ఈజీగా మీరు పొందగలరు అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. ఇది మకర రాశి వాళ్ళకి. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి చూద్దాం. కుంభరాశి వాళ్ళకి కెరియర్ లైఫ్ ఎలా ఉంది? కప్స్ ఎనర్జీయే వస్తూ ఉంది. కుంభరాశి వాళ్ళు ఫస్ట్ ఫ్రెండ్స్తో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ అట్లా చేయాలనుకున్నారు. కానీ జాబ్లో ఉంటే కూడా జాబ్కి టైం స్పెండ్ చేయకుండా ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తా టైం వేస్ట్ చేస్తా ఉండుంటారు. కానీ ఇప్పుడైతే మీకు ఒక ఆఫర్ ఏదో వచ్చింది. ఫ్యూచర్లో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. ఏదో ఒక జాబ్కి ఆఫర్ ఇవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక ఆపర్చునిటీ గురించి మీకు చెప్పొచ్చు. కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూస్తాం.
తెలివిగా పనిచేయండి. మీరు అనుకుంటున్నారు ఇది చాలా కష్టమని, కానీ మీరు ఇది చాలా సింపుల్గా చేసేయగలరు అని చెప్తా ఉన్నారు. And teacher, you have the ability to motivate others to strive to uncover their true potential. అంటే మీరు ఒక అందరినీ గైడ్ చేయగలరు, అందరినీ మోటివేట్ చేయగలరు, మీకు ఆ కెపాసిటీ ఉంది అని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి కెరియర్ గైడెన్స్ చూస్తాం. మీనరాశి వాళ్ళకి ఎలా ఉంది? మీనరాశి వాళ్ళకు ఒక ఆఫర్ రాబోతా ఉంది. క్లారిటీగా ఉంటారు, హ్యాపీగా ఉండబోతున్నారు. మీనరాశి వాళ్ళకు ఒక ఆఫర్ వస్తుంది, ఒక క్లారిటీగా ఉంటారు, మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటారు. మీకు ఒక మంచి జాబ్ ఆఫర్ రాబోతా ఉంది. కార్డ్స్ మీకు ఏం చెప్తా ఉన్నాయి మీనరాశి వాళ్ళకి? మనీ ఎంజిఆర్ అంటే మీరు this card could indicate your career or finance could take giant leap. అంటే మంచి మంచి కెరియర్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మనీ ఫ్లో బాగుంటుంది మీకు. ఇప్పుడు మనీ ఫ్లో బాగుండబోతా ఉంది. Luck, if you believe that you are lucky, you will create an abundance mindset. మీరు బాగా నమ్మాలి, మీకు మంచి లక్కీ టైం స్టార్ట్ అవుతుందని నమ్మాలి, మీ మైండ్ సెట్ అలా తయారు చేసుకోవాలి. తప్పకుండా మీ లైఫ్లో అబండెన్స్గా మనీ ఫ్లో రాబోతా ఉంది. మీరు చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఉండబోతున్నారు అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. Okay friends, this is career guidance for all signs. ఇది మీకు నచ్చితే నాకు కమెంట్స్లో పెట్టండి, ఇది రెజొనేట్ అవుతుందా లేదా చూడండి. ఓకే, thank you. చూద్దాం.